ఓం ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేదిోేత్తస్ నిస్సరదేవాణి జను ప్రవాహవత్ అరుణాం అరుణా కరుణాతరంగితీంద్రుత పాశాకృశుష్పవాణచాపాం అనిమాదిభిరావృతాంబయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటిది ఏమిటి అంటే మనకి కొత్త సంవత్సరం నుంచి ఏప్రిల్ మాసం నుంచి శని మారుతున్నాడు చాలామంది అడుగుతుంది ఏమిటంటే ఇందులో కొంత కొన్ని రాసుల వారికి శని మారడం వల్ల ఏలినాటి శని అర్ధాష్టమి శని అష్టమి శని వస్తుంది మరి కొన్ని రాసుల వారికి మంచి కూడా ఉంది అయితే ఇక్కడ మీరు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన ఏమిటంటే శని అంటే మీ కర్మకారకుడు మీరు పూర్వజన్మల్లోనూ ఈ జన్మలోనూ ఓ పది పదిహేను జన్మల క్రితంలోనూ చేసినటువంటి కర్మ శాటన్ రూపంలో వస్తుంది అది మంచిది అవుతుంది ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా అవుతుంది అంతేగాని ఎప్పుడు కూడా బ్యాడ్ అని మాత్రం పెట్టుకోకండి ఎప్పుడు కూడా ఇట్స్ గుడ్ శని మీనంలోకి మారుతున్నందుకు మంచి ఫలితాలు కూడా జరుగుతాయి గుర్తుపెట్టుకోండి ఆ జరిగేటువంటి మంచి ఫలితాలు ఏమిటి ఎటువంటి అవకాశాలు వస్తాయి మరి పన్నెండు లగ్నాల వారికి ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాల్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మరియు లగ్నం తెలియని వారి రాశి నుంచి తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి మీకు శని భగవానుడు దశమ స్థానం నుంచి లాభస్థానంలోకి వెళ్తున్నాడు ఈ దశమ నుంచి లాభంలోకి వెళ్ళడంలో దశమంలో కాలము వర్క్ మీద స్ట్రెస్ విపరీతమైన స్ట్రెస్ అంటే జాబ్ సరిగ్గా చేయలేకపోవడమో లేకపోతే జాబ్లో విపరీతమైన స్ట్రెస్ ఉండడమో ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఎప్పుడైతే లాభంలోకి మారాడో చాలా మటుకు మీకు బిజినెస్ పరంగా సహజంగానే లాభస్థానంలో ఉండే శని లాభంలో ఉండేటువంటి గురువు ధనస్థానంలోకి రావడము కాబట్టి ఈ సంవత్సరం శని లాభంలోకి మారడం చాలా మంచిది అయితే మరి కొంతమందికి లాభంలోకి వచ్చినా సరే కొంత కొన్ని కొన్ని ఇంప్రూవ్మెంట్స్ కనబడవు ఎందుకు అలా కనబడవు అంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి కానీ ఇక్కడ సహజంగా లాభంలో ఉండేటువంటి శని వృషభలగ్నం వారికి ధన యోగాన్ని ఇస్తాడు పాజిటివ్ ఫలితాలు ఏమిటంటే ధన యోగాన్ని ఇస్తాడు రెండవది ఇక్కడ గమనించుకున్నట్లయితే పుత్ర సంతాన ప్రాప్తి పుత్రుడు కావచ్చు పుత్రికి కావచ్చు ఏదైనా సంతాన ప్రాప్తి కూడా జరుగుతుంది రాజకీయ యోగాన్ని కూడా ఇస్తాడు ఇక్కడ రాజకీయ యోగం ఏదైనా ప్లాన్డ్గా బిజినెస్లో డెవలప్మెంట్స్ ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి కానీ అయినా కానీ లాభంలోకి వచ్చినా నాకు ఎందుకో ఇంకా ఏదో నాకు కావాల్సిన అవ్వట్లేదండి అనుకునేటువంటి వారికి ఇక్కడ కారణం చెప్తా నేను మీకు ఇక్కడ ఏమిటి అంటే మీకు పర్టికులర్గా మీ మహాదశ అంతర్దశలు ఏ నడుస్తున్నాయో చూసుకోవాలి ఇప్పుడు కూడా మహాదశలు అంతర్దశలు అంతా పాజిటివ్గా లేనటువంటివి నడుస్తున్నప్పుడు వాటికి సంబంధించిన దానాలు ఏమంటాయి మరి లాభస్థానంలో ఉన్నప్పుడు శని లెవెంత్ హౌస్లో శని ఏం చేస్తాడు ఇక్కడ నెగిటివ్ ఏమైనా ఉంటుందా అంటే ఒక్కొక్కసారి చూడండి మనం ఏదో వ్యాపారం చేస్తూ ఎవరో ఏదో ఆశ చూపిస్తారు ఏ చిన్న చిన్న వ్యాపారాలు నేటి అసలు నేను ఒకటి చేశాను అందులో డబ్బులు పెడితే ఇలా డబ్బులు వస్తున్నాయి లక్ష పెడితే లక్ష వస్తుంది నేను పది లక్షలు పెట్టి నాకు ఇరవై లక్షలు వచ్చింది ఏవో చెప్తూ ఉంటారు జనాలు వాళ్ళు మోసపోయింది కాకుండా మనల్ని కూడా మోసపోయేలా చేస్తారు అటువంటివి ఏవో పెద్దగా ఏదో వచ్చేస్తుంది అనేటువంటి భావన వాటి జోలికి వెళ్ళకండి దయచేసి ఎందుకు అంటే ఇక్కడ ఐదవ స్థానంలో కేతు కూడా ఉన్నాడు శని మారినప్పుడు ఐదవ స్థాన కేతువు అనాలోచితంగా కొన్ని పనులు చేసేలా చేస్తాడు కాబట్టి కేతువు మారే వరకు పర్టికులర్గా ఎటువంటి కొత్త నిర్ణయాలను తీసుకోకండి కాకపోతే శని ప్రభావం మంచిదే అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే శని లాభంలోకి వస్తే దశమంలోకి రాహు వెళ్తున్నాడు కాబట్టి ఇక్కడ మీకు విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన విష్ణువుని గణపతిని ఎక్కువగా ఆరాధించండి అన్ని విధాలా మీకు బాగుంటుంది నవ్వట్లేదండి అనుకునేటువంటి వారికి ఇక్కడ కారణం చెప్తానండి ఇక్కడ ఏమిటి అంటే మీకు పర్టికులర్గా మీ మహాదశ అంతర్దశలు ఏం నడుస్తున్నాయో చూసుకోవాలి ఇప్పుడు కూడా మహాదశలు అంతర్దశలు అంతా పాజిటివ్గా లేనటువంటివి నడుస్తున్నప్పుడు వాటికి సంబంధించిన దానాలు మరి లాభస్థానంలో ఉన్నప్పుడు సని లెవెంత్ హౌస్లో ఉండేసారి ఏం చేస్తాడు ఇక్కడ నెగిటివ్ ఏమైనా ఉంటుందా అంటే ఒక్కొక్కసారి చూడండి మనం ఏదో వ్యాపారం చేస్తూ ఎవరో ఏదో చూపిస్తారు ఏ చిన్న చిన్న వ్యాపారాలను ఏంటి అసలు నేను ఒకటి చేశాను అందులో డబ్బులు పెడితే ఇలా డబ్బులు వస్తున్నాయి లక్ష పెడితే లక్ష వస్తుంది నేను పది లక్షలు పెట్టి నాకు ఇరవై లక్షలు వచ్చింది ఏవో చెప్తూ ఉంటారు జనాలు వాళ్ళు మోసపోయింది కాబట్టి మనల్ని కూడా మోసపోయేలా చేస్తారు అటువంటివి ఏవో పెద్ద ఏదో వచ్చేస్తుంది అనేటువంటి భావన వాటి జోలికి వెళ్ళకండి దయచేసి ఎందుకు అంటే ఇక్కడ ఐదవ స్థానంలో కేతువు కూడా ఉన్నాడు శని మారినప్పుడు ఐదవ స్థాన కేతువు అనాలోచితంగా కొన్ని పనులు చేసేలా చేస్తాడు కాబట్టి కేతువు మారే వరకు పర్టికులర్గా ఎటువంటి కొత్త నిర్ణయాలను తీసుకోకండి కాకపోతే శని ప్రభావం మంచిదే అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే శని లాభంలోకి వస్తే దశమంలోకి రాహు వెళ్తున్నాడు కాబట్టి ఇక్కడ మీకు విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన విష్ణువుని గణపతిని ఎక్కువగా ఆరాధించండి అన్ని విధాలా మీకు బాగుంటుంది వృషభలగ్నము వృషభ రాశి మీకు శని భగవానుడు దశమ స్థానం నుంచి లాభస్థానంలోకి వెళ్తున్నాడు ఈ దశమ నుంచి లాభంలోకి వెళ్ళడం వల్ల దశమంలో కాలము వర్క్ మీద స్ట్రెస్ విపరీతమైన స్ట్రెస్ అంటే జాబ్ సరిగ్గా చేయలేకపోవడము లేకపోతే జాబ్లో విపరీతమైన స్ట్రెస్ ఉండడము ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఎప్పుడైతే లాభంలోకి మారాడో చాలా మటుకు మీకు బిజినెస్ పరంగా సహజంగానే లాభస్థానంలో ఉండే శని లాభంలో ఉండేటువంటి గురువు స్థానంలోకి రావడము కాబట్టి ఈ సంవత్సరం సహ శని లాభంలోకి మారడం చాలా మంచిది అయితే మరి కొంతమందికి లాభంలోకి వచ్చినా సరే కొంత కొన్ని కొన్ని ఇంప్రూవ్మెంట్స్ కనబడవు ఎందుకు అలా కనబడవు అంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి కానీ ఇక్కడ సహజంగా లాభంలో ఉన్నటువంటి శని వృషభలగ్నం వారికి ధన యోగాన్ని ఇస్తాడు పాజిటివ్ ఫలితాలు ఏమిటంటే ధన యోగాన్ని ఇస్తాడు రెండవది ఇక్కడ గమనించుకున్నట్లయితే పుత్ర సంతాన ప్రాప్తి పుత్రుడు కావచ్చు పుత్రికి కావచ్చు ఏదైనా సంతాన ప్రాప్తి కూడా జరుగుతుంది రాజకీయ యోగాన్ని కూడా ఇస్తాడు ఇక్కడ రాజకీయ యోగం ఏదైనా ప్లాన్డ్గా బిజినెస్లో డెవలప్మెంట్స్ ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి కానీ అయినా కానీ లాభంలోకి వచ్చినా నాకు ఎందుకో ఇంకా ఏదో నాకు కావాల్సిన అవ్వట్లేదండి అనుకునేటువంటి వారికి ఇక్కడ కారణం చెప్తానండి ఇక్కడ ఏమిటి అంటే మీకు పర్టికులర్గా మీ మహాదశ అంతర్దశలు ఏం నడుస్తున్నాయో చూసుకోవాలి ఇప్పుడు కూడా మహాదశలు అంతర్దశలు అంతా పాజిటివ్గా లేనటువంటివి నడుస్తున్నప్పుడు వాటికి సంబంధించిన దానాలు ఇవ్వండి మరి లాభస్థానంలో ఉన్నప్పుడు శని లెవెంత్ హౌస్లో ఉండేసని ఏం చేస్తాడు ఇక్కడ నెగిటివ్ ఏమైనా ఉంటుందా అంటే ఒక్కొక్కసారి చూడండి మనం ఏదో వ్యాపారం చేస్తూ ఎవరో ఏదో చూపిస్తారు ఏ చిన్న చిన్న వ్యాపారాలను ఏంటి అసలు నేను ఒకటి చేశాను అందులో డబ్బులు పెడితే ఇలా డబ్బులు వస్తున్నాయి లక్ష పెడితే లక్ష వస్తుంది నేను పది లక్షలు పెట్టి నాకు ఇరవై లక్షలు వచ్చింది ఏవో చెప్తూ ఉంటారు జనాలు వాళ్ళు మోసపోయింది కాకుండా మనల్ని కూడా మోసపోయేలా చేస్తారు అటువంటివి ఏవో పెద్దగా ఏదో వచ్చేస్తుంది అనేటువంటి భావన వాటి జోలికి వెళ్ళకండి దయచేసి ఎందుకంటే ఇక్కడ ఐదవ స్థానంలో కేతు కూడా ఉన్నాడు శని మారినప్పుడు ఐదవ స్థాన కేతు అనాలోచితంగా కొన్ని పనులు చేసేలా చేస్తారు కాబట్టి కేతు మారే వరకు పర్టికులర్గా ఎటువంటి కొత్త నిర్ణయాలను తీసుకోకండి కాకపోతే శని ప్రభావం మంచిదే అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే శని లాభంలోకి వస్తే దశమంలోకి రాహు వెళ్తున్నాడు కాబట్టి ఇక్కడ మీకు విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన విష్ణువుని గణపతిని ఎక్కువగా ఆరాధించండి అన్ని విధాలా మీకు బాగుంటుంది